దేవుని నామమున స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. Vakya Jyothi gospel ministries తరపున మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గతించిన సంవత్సరం అంతా దేవుడు తన ప్రేమగల రెక్కల కింద మనల్ని, మన కుటుంబాలన్నిటినీ మరి తన బలిష్టమైన రెక్కల కింద కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి గతించిన సంవత్సరంలో ఏదైతే సంతోషాన్ని, ఆనందాన్ని కోల్పోయారో సమస్తమైనటువంటి ఆయుష్, ఆరోగ్యము, మరి సమాధాన సంతోషాలు మీకును మీ గృహస్థులకి కలుగునుగాక. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. దేవుని ఆరాధించటానికి మనం సృజింపబడ్డాం. ఆదిలో అవ్వ ఆదాము పాపం చేయటం వల్ల దేవుని ఇచ్చినటువంటి మహిమను మనం కోల్పోయాం. అయితే దేవునితో సహవాసం చేయటానికి తన ఏకైక కుమారుడు అయినటువంటి యేసు ప్రభువాన్ని ఈ లోకానికి పంపించాడు తండ్రి అయిన దేవుడు. దేవుడు తన మహిమనంతటిని విడిచి ఈ లోకంలోనికి వచ్చాడు. మరి ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని చెప్పిన దేవుడు తన సింహాసనాన్ని విడిచి తన చేతి పని అయినటువంటి మనల్ని రక్షించటానికి ఈ భూమి మీదకి వచ్చాడు. మనందరినీ రక్షించటానికి ఆయన వచ్చాడు. పాపం నుండి, శాపం నుండి విడిపించటానికి, అపవాది క్రియలు లయపరచటానికి ఈ లోకంలోనికి వచ్చాడు. మరలా తనతో సహవాసం చేయటానికి, నిత్య జీవంలో తనతో పాటు మనల్ని యుగ యుగాలు ఆయనతో నివసించటానికి, తన వారసులుగా మనల్ని చేసుకొనటానికి ఆయన వచ్చాడు. అయితే దేవదూతలు ముందుగా ఈ వార్తను ప్రకటించాయి. అత్యానంద భరితులుగా వారు మరి సర్వలోకమునకు ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము దేవదూతలు ఈ లోకానికి తీసుకొచ్చాయి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో వ్రాయబడిన రీతిగా ఆయన మనందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అయితే మానవులు దేవదూతలు చెప్పినటువంటి ఆ సువర్తమానము చీకటిలో ఉన్నటువంటి గొర్రెల కాపరులకు మహా వెలుగు ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడినట్లుగా లేఖనాలు చెప్తున్నాయి. అయితే వారు విని యెరూషలేము మొత్తం వారు ఈ యొక్క క్రీస్తు యొక్క జననాన్ని వారు ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రీతిగానే మనం కూడా క్రీస్తు యొక్క జనన మరణ పునరుద్ధానాల గురించి అనేక మందికి మనం తెలియచెప్పాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలాగే షిమ్యోను ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు అతను కూడా మరి నాథా సమాధానముతో నువ్వు నన్ను పోనిచ్చుచున్నావా అని చెప్పినట్లుగా చూస్తున్నాం. ఈ అన్యజనులందరికీ ఇచ్చినటువంటి ఈ రక్షణ మరి క్రీస్తు ఈ లోకంలోకి అందరి కొరకు జన్మించాడు. కానీ ఎందరి హృదయాల్లో ఆయన జన్మించాడో ఒకసారి ఆలోచన చేద్దాం. మీ హృదయాల్లో ఆయన జన్మించాడా? నిజమైన క్రిస్మస్ మీరు చేసుకుంటున్నారా? అయితే నేడే క్రీస్తుని రక్షకునిగా మీరు అంగీకరించి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో రక్షణ పొందుకొని నిజమైన క్రిస్మస్ మనం చేసుకుందామని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుడి vakyam దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.